ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం మొహిద్దీన్ పురం గ్రామంలో నిర్వహించినటువంటి శ్రీ శ్రీ అంకాలమ్మ తల్లి పోతురాజు స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవం పురస్కరించుకొని నిర్వహించినటువంటి ఆరు ఆరు పాళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు D P R memorial D C S R bulls D Venkata Sai Bharat Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి జత మూడు వేల ఆరు వందల ఎనభై ఒక్కటి ఏడించి లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం కంబైన్ ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు, కర్నూలు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల పదకొండు అడుగుల ఏడించుల లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి శ్రీలాలి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసరిపల్లి వారి జత మూడు వేల నాలుగు వందల ఆరు అడుగుల నాలుగు ఇంచులు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేటినాటి ఓసూరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారు, కాంచీపురం బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.